ఈరోజు మనం తీసివేత గణిత సమస్యలలో ఒక సమస్య, ఆ సమస్య యొక్క సొల్యూషన్ మనం ఇప్పుడు చూద్దాము. రాము ఈరోజు తన తోటలో మరో 59 చెట్లను నాటాడు. ప్రస్తుతం 88 చెట్లు ఉన్నాయి. రాముడు ఆ చెట్లను నాటడానికి ముందు ఎన్ని చెట్లు ఉన్నాయి? ప్రస్తుతం తోటలో ఉన్న చెట్లు 88, ముందు ఉన్నటువంటి చెట్లు 59. చెట్లను నాటడానికి ముందు ఎన్ని చెట్లు ఉన్నాయో మనం కనుక్కోవాలి, అనగా తీసివేత చేయాలి. మొత్తం చెట్లలో నుంచి నాటిన చెట్లను తీసివేస్తే ముందు ఎన్ని చెట్లు ఉన్నాయో మనకు తెలుస్తుంది. మొత్తం చెట్లు 88, నాటిన చెట్లు 59. మనం తీసివేత చేస్తే ముందు ఉన్నటువంటి చెట్ల సంఖ్య తెలుస్తుంది. ఒకట్ల స్థానంలో పైన ఉన్నటువంటి సంఖ్య కింద ఉన్నటువంటి సంఖ్య కన్నా చిన్నదిగా ఉంది కాబట్టి మనం పదుల స్థానం నుంచి మనం ఒకటిని అప్పుగా తీసుకోవాలి. అప్పుడు మనకు ఇక్కడ 18 అవుతుంది. 18 - 9 9. మనం ఇక్కడి నుంచి ఒక పదుల స్థానం నుంచి మనం అప్పు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ సంఖ్య ఒకటి తగ్గుతుంది. 8 ప్లేస్లో మనకు 7 యాడ్ అవుతుంది. 7 - 5 = 2. సో ముందు ఉన్నటువంటి చెట్లు 29.